అవుతుందని అందరూ అనుకుంది అంటున్నా.
హ్మ్. అవును.
అందరూ అనుకున్నది అదే.
హ్మ్.
బట్ జనం నమ్మారు ఆ రోజున అతన్ని, వేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఉట్టి నవరత్నాలు చూసి నమ్మారా లేకపోతే యాంటీ బాబుని చూసి?
హ్మ్. అంటే నేననేది నవరత్నాలు నమ్మారని కాదు గానీ అదొక కీ కీ రోల్ పోషించింది అప్పుడు ఎన్నికల్లో.
అంతే.
జనాలకు కావాల్సింది అదే కదా! ఇప్పుడు పేదలు ఆలోచించేది అదే కదా!
ఇప్పుడు నేను అక్కడ పాయింట్ ఏంటంటే విశ్వసనీయత.
అవును. హ్మ్.
అప్పుడైనా విశ్వసనీయత పెట్టుబడి, ఇప్పుడైనా విశ్వసనీయత పెట్టుబడి.
హ్మ్.
నవరత్నాలు jagan అమలు చేస్తాడని నమ్మారు, వేశారు ఓట్లు.
హ్మ్. హ్మ్.
చంద్రబాబు నాయుడు ఆ రెండు చేస్తాడని నమ్మారు, ఓట్లు వేశారు.
హ్మ్.
బాబు అది నిలబెట్టుకోలేదు, ఓట్లు తీశారు.
హ్మ్.
jagan ఇది నిలబెట్టుకున్నాడు, ఓట్లు తీస్తారా లేదనే చూస్తారు.
హ్మ్. హ్మ్.
ఇంతకంటే చంద్రబాబు నాయుడు ఇస్తాడు అనుకుంటే నమ్ముతారు.
హ్మ్.
ఏముంది దానికి?
తమకొచ్చే లబ్ధిని వదులుకున్నట్టు అవుతదేమో రేపొద్దున్న jagan ఓటేస్తే అనే ఆలోచన రాదా?
చేతికొచ్చిన మూడు వేలల్లో నుంచి తీసేస్తే వచ్చే చర్చ వేరు, వస్తుందన్న ఆశ వేరు.
హ్మ్. కానీ అవతల ఇంకా ఎక్కువొస్తదనేది వాళ్ళు చూపించిన ఆశ.
అప్పుడే అప్పుడు ఆ లెక్కనైతే అంగన్వాడీలు కూడా ఎక్కువే వస్తాయి.
హ్మ్.
అదేది అమ్మ ఒడి కూడా అతనికే ఓటేయచ్చు.
అవును. అవును. అది నీ ఇంట్లో ఎంతమందుంటే అంతమందికి కదా!
అట్లాగే పెట్టుబడి సాయం ఎక్కువే, అటుకే ఓటేయచ్చు.
హ్మ్.
నమ్మకమే లెక్క కదా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అది ఇస్తారని నమ్మితే అటే వేయచ్చు, తప్పే ఉంది అందులో.
హ్మ్. అవును.
ఇప్పుడు అన్ని పథకాల లెక్కనైతే ఇతను చెప్పిన దానికి డబులు త్రిబులే చెప్తున్నాడు ఆయన.
హ్మ్.
ఇరవై వేల రూపాయలు రైతులకి, ఈయన పదహారు వేలే.
హ్మ్. అవును.
ఆయనేమో అమ్మ ఒడి ఎంతమంది పిల్లలు ఉన్నా ఈయన ఒకడికే.
ఇ ఇ ఎంతమందుంటే అంతమందికే. హ్మ్.
అట్లాగే చేయూత ఆయన ఒక్కొక్కడికే ఇస్తున్నాడు ఇంట్లో, ఈయన ఎంతమంది ఉంటే అంతమందికి, దాన్నే నెలల వారీ నెలవారీ డబ్బులు.
హ్మ్. అవును. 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 హ్మ్. అవును.
ఇట్లాగున్నప్పుడు ఎవరు ఏమనాలా దాంట్లో?
హ్మ్. అవును. అవును.
ఇతనైతే నేను చేయగలిగేది చెప్.